హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము చీరాల సన్నీ హ్యాండ్ మెడిసిన్స్ అండి, జాండ్రపేట. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టులో ఒక రెండు ఐటమ్స్ చూపిస్తామండి. ఆ, ఇవి చాలా బాగుంటాయండి. కొత్త కలర్ కాంబినేషన్స్ తోటి మేము ముందుకు వచ్చాము. ప్లస్ ఇందులో ఒకదానికి ఆఫర్ కూడా ఇస్తున్నామండి. ఈ ఆఫర్ని మీ అందరూ ఉపయోగపెట్టుకోవాల్సిందని కోరుచున్నానండి. తర్వాత దీనిలో ఫస్ట్ ఐటమ్ అండి, ఇది మంగళగిరి పట్టులో బుటా శారీస్ అండి. ఈ కాంబినేషన్ వచ్చేటప్పటికి మీకు సీ గ్రీన్ పాట్నా వస్తుందండి. పళ్ళు, బ్లౌజు, తర్వాత బోర్డర్లో కూడా సీ గ్రీన్ కనిపిస్తుంది. శారీ అంతా కూడా వైలెట్ కలర్ వస్తుందండి. దీని మీద ఇరవై ఆరు వరుసలు, మీడియం సైజ్ అంటే పెద్ద బుట్టనేనండి ఇది. ఇరవై ఆరు వరుసలు ఉంటుందండి ఈ బుట్ట. ఇది ఒక లైను సిల్వర్ జరీ తోటి ఉంటుంది, ఒక లైను గోల్డ్ జరీ తోటి ఉంటుందండి. ప్లస్ మీనా ఉంటుందండి. ప్రతి బుట్టలో కూడా మీనా వర్క్ ఉంటుందండి. చూడొచ్చు మీరు, ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది, మీనా వర్క్ ఉంటుంది ప్రతి బుట్టాలో కూడా. ఇది సీ గ్రీను పళ్ళు, బ్లౌజు, తర్వాత వైలెట్ కలర్ శారీ అండి. తర్వాత కడ్డీ బోర్డర్ వచ్చి రెండు పక్కల ఉంటుందండి ఈ శారీస్కి. ఇదిగో చూడండి, త్రీ ఇంచెస్ కడ్డీ బోర్డర్ ఉంటుందండి. సిల్వర్ జరీతో ఉంటుంది. కింద వైపు ఉంటుంది, పై వైపు ఉంటుందండి. ఈ కడ్డీ బోర్డర్ అనేది రెండు వైపులా ఉంటుంది. తర్వాత పళ్ళు కూడా రిచ్ పళ్ళు అండి, అంటే జర్రీతోటి వస్తుంది. ఈ శారీకి సిల్వర్ జర్రీతోటి వేసామండి పళ్ళు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కలర్ కాంబినేషన్ బాగుంటుంది, శారీ క్వాలిటీ బాగుంటుంది. బుటాస్ మీనా వర్క్ బుటాస్ ఉంటాయి. చాలా చాలా బాగుంటుందండి. చాలా రీజనబుల్ ప్రైస్లో కూడా ఇస్తున్నామండి. యాక్చువల్గా ఇవి మార్కెట్లో రెండు వేల ఐదు వందల పైనే అమ్ముతున్నారండి. మేము రెండు వేల ఐదు వందలు పెట్టి మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి. అంటే రెండు వేల రూపాయలకే ఇస్తున్నామండి మీకు ఈ శారీని. రెండు వేల ఐదు వందల రూపాయల శారీని మేము రెండు వేల రూపాయలకే ఇస్తున్నామండి. మేము ఇంత తక్కువ రేటుకి ఎలా ఇస్తున్నారు, డిస్కౌంట్ ఎలా పెడుతున్నారు అని కొంతమంది సందేహం వెలిబుచ్చారండి. వాళ్ళకి మేమేం చెప్తామంటే, మేము వీవర్స్ అండి, మేము నేయిస్తాము ఇవి. అందువల్ల మధ్య దళారులు అంటే చెయ్యి మార్పిడి అనేది ఉండదు కాబట్టి మీకు మేము డైరెక్ట్గా కస్టమర్స్ని రీచ్ అవుతున్నాం కాబట్టి మన ప్రొడక్టు మీకు ఆ డిస్కౌంట్ ఇవ్వగలుగుతున్నాం అండి, ట్వంటీ పర్సెంట్ అనేది. జనరల్గా ఏంటంటే మా దగ్గర నుంచి ఇంకో షాప్ వాళ్ళు కొనుక్కు వెళ్ళి, వాళ్ళ దగ్గర నుంచి ఇంకొకరు కొనుక్కు వెళ్ళి అట్లయితే మీకు రేట్ ఎక్కువ పడుతుందండి. సుమారు మూడు వేలు పడిపోతుంది. చెయ్యి మారినప్పుడల్లా కూడా ఐదు వందలు వేసుకుంటారండి. ఐదు వందలు లాభం లేకుండా ఎవరు అమ్మరండి. అందువల్ల ఏమవుతుందంటే చెయ్యి మారినందువల్ల మీకు దాదాపు మూడు వేల రూపాయలు పడుతుందండి ఈ శారీ బయట మీరు మార్కెట్లో కొనాలంటే. మేమేంటంటే డైరెక్ట్ వీవర్స్ కాబట్టి, డైరెక్ట్ కస్టమర్స్కి ఇస్తున్నాం కాబట్టి మీకు తక్కువ రేటుకి ఇవ్వగలుగుతున్నామండి. అంటే రెండు వేల రూపాయలకే ఇవ్వగలుగుతున్నామండి ఈ శారీస్. దీనిలో చాలా కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను ఒక్కొక్కటి.
బ్రీఫ్గా ఏంటంటే శారీ డిస్క్రిప్షన్ ఇదండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ ఉంటుంది. శారీ అంతా కూడా వైలెట్ కలరు. ప్రతి శారీలో కూడా రెండు రకాల జరీతోటి బుట్టాలు ఉంటాయి, మీనా వర్క్ ఉంటుంది. ఎంఆర్పి వచ్చి ఇరవై ఐదు వందలు అండి. విత్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి రెండు వేలకి ఇస్తున్నామండి. ఇవి మంగళగిరి పట్టు బుట్టా శారీస్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది పెసరపచ్చ విత్ are blue colour అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు పెసరపచ్చ వస్తుంది. ఇది లేటెస్ట్ బుట్ట అండి. చూడండి, ఫ్లవర్ విత్ పీకాక్, కొంచెం పెద్ద సైజు బుట్ట ఉంటుందండి. ఇది ఇంకొంచెం బాగుంటుంది బుట్ట. చూడండి, శారీ మొత్తం చివరి దాకా ఇలాగే ఉంటాయండి బుట్టాసు. ఇవి ఈ సైజు బుట్ట వచ్చేటప్పటికి మీకు నలభై ఆరు వరుసలు ఉంటాయండి. శారీ శారీ లాస్ట్ వరకు ఇలాగే ఉంటాయండి. గోల్డ్ జర్రీ ప్లస్ సిల్వర్ జరీ తోటి నేయించామండి. ఇది పెసరపచ్చ పాట్నాకి రాయల్ బ్లూ కాంబినేషన్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే తీసుకోవచ్చు అండి. ఇది ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. రెడ్ విత్ గ్రే అండి. పళ్ళు బ్లౌజు రెడ్ కలర్ వస్తుంది. ఇది కూడా మీడియం సైజు బుట్టానేనండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. గ్రే కలర్ బాడీ అనమాట. శారీ అంతా కూడా ఇదే విధంగా ఉంటుంది. ఇదే బుటాసు శారీ అంతా లాస్ట్ వరకు కూడా ఉంటాయండి. ఇది మ్యాంగో విత్ ఫ్లవర్ అండి. ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. గ్రే విత్ రెడ్ అనమాట. అంటే పళ్ళు బ్లౌజు రెడ్ కలర్ లో వస్తుంది. శారీ అంతా కూడా గ్రే కలర్ లో ఉంటుందండి. రెండు వేల ఐదు వందల రూపాయల శారీని మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి ఇస్తున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది ఇది శారీ అంతా కూడా రత్నావళి వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. రత్నావళి కలరు బాడీ అండి శారీ అంతా కూడా. ఈ బుటాసు నెమలి ప్లస్ ఫ్లవర్ బుటాస్ వస్తుందండి ఈ శారీకి. బాడీ అంతా కూడా రత్నావళి కలరు, కింద పైన కడ్డీ బోర్డర్ యాజ్ టీజ్ గా ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు పెసరపచ్చ కాంబినేషన్ అండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ పీ గ్రీన్ అండి. అంటే ప్యారెట్ గ్రీన్ అంటాం కదా, ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ వస్తుంది. దీని మీద బుటాస్ ఉంటాయి. బుటాస్ లో మీనా వర్క్ కూడా ఉంటుందండి. బ్లౌజ్ కూడా రెడ్ కలర్ వస్తుందండి. కడ్డీ బోర్డర్ రెండు పక్కల యాజ్ it is గా ఉంటుంది. ఈ కలర్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చంద్రకాంతకి సీ గ్రీన్ అండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి ఇది. చంద్రకాంత, దీని మీద రిచ్ పళ్ళు వస్తుంది. ఈ శారీ అంతా కూడా సిల్వర్ జరీ తోటి బుట్టాస్ ఉంటాయండి. అంటే ఈ కలర్ని బట్టి ఇలాగ వేసామండి. ఓన్లీ సిల్వర్ బుట్టాస్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. Sea green with Chandrakanta combination అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది మ్యాంగో విత్ సీ గ్రీన్ అండి. చూడండి, ఇప్పుడు ఒక్కో శారీ మీద ఒక్కొక్క టైప్ ఆఫ్ బుట్టాస్ ఉంటాయి, మీరు గమనించవచ్చు. అంటే అన్ని ఒకే రకమైన బుట్టాలు కాకుండా రకరకాల బుట్టాలు, నేయించామండి. ఇది మ్యాంగో పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా సీ గ్రీన్ వస్తుందండి. సీ గ్రీన్ మీద గోల్డ్ అండ్ సిల్వర్ జరీ తోటి బుటాలు నేయించామండి. వాటిలో మీనా కలర్ కూడా ఉంటుందండి. ఇది బ్లౌజ్ పీస్ అండి, లాస్ట్లో ఉంటుంది, రన్నింగ్లో ఉంటుంది బ్లౌజ్. రెండు వైపులా కడ్డీ బోర్డర్ యాజ్ యూజువల్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుందండి. శారీ అంతా కూడా ఇదే విధంగా ఉంటుందండి. లాస్ట్ వరకు మీకు బుట్టాలు చూడండి, శారీ లాస్ట్ వరకు ఇదే విధంగా ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ లాస్ట్లో వస్తుంది. ఈ కలర్ ఎవరైనా కావాల్సి ఉంటే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, బ్యూటిఫుల్ కాంబినేషన్. ఇది రెడ్ విత్ లెమన్ ఎల్లో అండి. అంటే మనం నిమ్మపండు కలర్ అని కూడా అంటాం దీన్ని. Red with lemon yellow colour అండి. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో షేడ్లో ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రెడ్ కలర్ కాంబినేషన్ అండి. చాలా మంచి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కాంబినేషన్ అండి, గ్రీన్ విత్ ఉల్లిపొట్టు కలర్ అండి. ఇది పింక్ మీద మ్యాంగో వేసామండి. పింక్ మీద మ్యాంగో ఉల్లిపొట్టు కలరు, అంటే డబుల్ షేడెడ్ శారీ అండి ఇది. అంటే కల్నేత శారీ అంటాం కదా, చూడండి పింక్ మీద మ్యాంగో వేసామండి. చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. ఒక పక్క పింక్ షేడు, ఒక పక్క మ్యాంగో షేడు అలా కనిపిస్తుందండి. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది. గ్రీన్ విత్ కల్నేత శారీ అండి. చూడండి అండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ. బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా ఇదే విధంగా బుటాస్ ఉంటాయండి, గోల్డ్ అండ్ సిల్వర్ జరీ తోటి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ విత్ సీ గ్రీన్ అండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా సీ గ్రీన్ కలర్ ఉంటుంది. దాని మీద బుటా వర్క్ ఉంటుందండి, జర్రీ అండ్ గోల్డ్ జర్రీ తోటి, silver and sorry silver and gold zari తోటి మీనా వర్క్ తోటి బుటాస్ వస్తాయండి. శారీ అంతా కూడా శారీ లాస్ట్ వరకు వర్క్ ఉంటుందండి. మా శారీస్ చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అండి ఇవి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇది బ్లాక్ విత్ ఆరెంజ్ అండి. చూడండి ఎంత బాగుందో కలరు కాంబినేషన్, చాలా బాగుంటుందండి. సిల్వర్ జరీ తోటి రిచ్ పళ్ళు వేశారు. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ లో ఉంటుంది. దాని మీద గోల్డ్ అండ్ సిల్వర్ బుటాస్ ఉంటాయండి. బ్లౌజ్ కూడా బ్లాక్ కలర్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది బ్లూ విత్ లైట్ రత్నావళి అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లూ కలర్ వస్తుందండి, రాయల్ బ్లూ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ రత్నావళి అండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, లైట్ రత్నావళి అండి. ఇంగ్లీష్ కలర్ అంటాం దీన్ని. దీని మీద జర్రీతోటి రెండు రకాల జర్రీతోటి బుటాస్ వేసామండి. చాలా బాగుంటుంది కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది డార్క్ గ్రీన్ విత్ పింక్ అండి, అంటే రోజ్ కలరు.
చాలా బాగుంటుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి డార్క్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు రోజ్ కలర్లో ఉంటుందండి. కొంచెం dark baby pink, baby pink అంటే ఇంకొంచెం లైట్గా ఉంటుంది. ఇది దీన్ని రోజ్ కలర్ అంటామండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. గ్రీన్ విత్ రోజ్ కలర్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ విత్ కలర్ అది డబుల్ షేడెడ్ అండి, అంటే మిక్స్డ్ కలర్ కాంబినేషన్ అండి ఇది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పీ గ్రీన్ విత్ ఆరెంజ్ అండి, అంటే ఆరెంజ్ ఆ కలర్ మీద పీ గ్రీన్ వేయించామండి. డబుల్ షేడెడ్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి, చాలా షైనీగా కనిపిస్తుంది. దీని మీద కూడా గోల్డ్ అండ్ సిల్వర్ బుటాస్ తోటి బుటాస్ తో తీసామండి జరీ తోటి. ఎక్సలెంట్ గా ఉందండి ఇది కలర్ కాంబినేషన్, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. లాస్ట్ వీడియోలో చూపించామండి, శారీస్ అన్ని అయిపోయినాయి, మళ్ళీ నేయించామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. Black with mixed colour combination అనమాట ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, వెరైటీ కాంబినేషన్ అండి ఇది. సీ గ్రీన్ విత్ చంద్రకాంత్ అండి. చూడండి ఎంత బాగుందో. సీ గ్రీన్ కలర్ పళ్ళు, చంద్రకాంత్ బాడీ వస్తుందండి. దీని మీద సిల్వర్ అండ్ గోల్డ్ బుటాస్ ఉంటాయండి. ఈ విధంగా ఎక్సలెంట్ గా ఉంటుందండి కాంబినేషన్ కానీ క్వాలిటీ కానీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇప్పుడు ఈ కట్ ఈ బుటా శారీస్లో సుమారుగా ఒక ఇరవై ఇరవై ఐదు రంగులు చూపించానండి. ఇది యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేటప్పటికి రెండు వేల ఐదు వందలు, మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి ఇస్తున్నామండి. అంటే రెండు వేల రూపాయలకే ఇస్తున్నామండి. మంగళగిరి పట్టు బుట్టా శారీస్ అండి ఇవి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఈరోజు వీడియోలోనే నెక్స్ట్ ఐటమ్ అండి, మంగళగిరి పట్టులోనే మనం స్మాల్ ఇక్కత్ బార్డర్ శారీస్ చూపిస్తామండి. Small ikat border. Last video Mangalagiri పట్టు బిగ్ ఇక్కత్ బార్డర్ చూపించామండి. ఇప్పుడు స్మాల్ ఇక్కత్ బార్డర్ పెట్టామండి. చూడండి, ఇది చాలా సింపుల్గా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటాయండి శారీస్. ఇది చూడండి కాంబినేషను పింక్ విత్ రత్నావళి అండి. పింక్ విత్ రత్నావళి, పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది ఈ శారీకి. శారీ అంతా కూడా రత్నావళి కలర్ అండి. చూడండి ఎంత బాగుందో బ్యూటిఫుల్గా. ఈ శారీ స్పెషాలిటీ ఏంటంటే మీకు ఇక్కత్ బార్డరు సింపుల్గా ఉంటుందండి. చిన్న సైజు, అంటే ఒక రెండు ఇంచులు రెండున్నర ఇంచే ఇక్కత్ ఉంటుందండి. అటు ఒకటిన్నర ఇంచు ఇటు ఒకటిన్నర ఇంచి జర్రీ బార్డర్ ఉంటుందండి. ఈ జర్రీ బార్డర్ రెండు రెండు జర్రీల మధ్యలో ఇక్కత్ బార్డర్ ఉంటుందండి. ఇది సింపుల్గా ఉంటుంది. పై వైపున చిన్న కడ్డీ బార్డర్ ఉంటుందండి, టూ ఇంచెస్ కడ్డీ బార్డర్ ఉంటుంది. కింద వైపున చిన్న ఇక్కత్ బార్డర్ ఉంటుందండి. అందువల్ల ఈ శారీస్కి మనం Small border, small ikat border saris అని పేరు పెట్టామండి. మంగళగిరి పట్టు స్మాల్ ఇక్కత్ బార్డర్ శారీస్ అండి ఇవి. వీటి ధర వచ్చేటప్పటికి మీకు మీరు ఎక్స్పెక్ట్ చేయలేని ధర ఇస్తున్నామండి. కేవలం పద్నాలుగు వందల రూపాయలకే ఇస్తున్నామండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. అసలు ఎవరైనా సరే ఆలోచించకుండా ధైర్యంగా ఒక్కొక్కరు రెండు మూడు శారీస్ తీసుకోవచ్చండి. చాలా రేటు తక్కువకి ఇస్తున్నాము. పద్నాలుగు వందల రూపాయలకే మంగళగిరి పట్టు స్మాల్ ఇక్కత్ బార్డర్ శారీస్ అండి. దీనిలో కూడా ఒక పది పదిహేను కలర్స్ వచ్చినాయండి, చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, డార్క్ గ్రీన్ విత్ పింక్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కాంబినేషను. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఇది ఇది బ్లౌజ్ అండి. బ్లౌజు ఎయిటీ అబోవ్ వస్తుందండి, eighty points above, nearly metre వరకు ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి డార్క్ గ్రీను, పళ్ళు కూడా డార్క్ గ్రీన్ అండి. శారీ అంతా కూడా పింక్ కలర్ శారీ అండి. చూడండి అండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కాంబినేషను. స్మాల్ ఇక్కత్ బార్డర్ తోటి ఉంటుందండి ఈ శారీ. అందువల్ల దీన్ని మనం స్మాల్ ఇక్కత్ బార్డర్ శారీస్ అన్నామండి. కేవలం పద్నాలుగు వందల రూపాయలకి మాత్రమే ఇస్తున్నామండి ఈ శారీని. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇవి లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి, అందువల్ల కొంచెం త్వరపడాలండి మీరు వీటిని. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ విత్ స్మిత అండి. చూడండి, పళ్ళు బ్లౌజు ఆరెంజ్ కలర్లో ఉంటుంది. శారీ అంతా కూడా స్మిత కలర్లో ఉంటుందండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా పింక్ విత్ రత్నావళి అండి. అయితే లైట్ రత్నావళి అండి. ఇందాక చూపించింది మీకు ఫస్ట్ చూపించిన శారీ డార్క్ రత్నావళి వస్తుందండి. ఇది మీడియం అండి. లైట్ అంటే పూర్తిగా లైట్ కాదు, మీడియం కలర్ రత్నావళి అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఈ వీవరు అబోవ్ సెవెంటీ ఇయర్స్ అండి. ఈ శారీస్ నేసినటువంటి వీవరు చాలా బాగా నేస్తాడండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి క్వాలిటీ ఈ మగ్గం మీదది. చూడండి ఎంత బాగున్నాయో శారీస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ విత్ సీ గ్రీన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా సీ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో. ఇక్కత్ బార్డర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది మీడియం సైజ్ ఇక్కత్ బార్డర్ అండి. అందువల్ల దీన్ని స్మాల్ ఇక్కత్ బార్డర్ శారీస్ అంటామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ విత్ చాక్లెట్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పెసరపచ్చ కలరు పళ్ళు, శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ వస్తుందండి. చాలా బాగుంటుంది ఈ కాంబినేషను. చూడండి చాక్లెట్ కలరు ఇక్కత్ బార్డర్ కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది మీకు. పళ్ళు బ్లౌజు చాక్లెట్ వస్తుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి Red with double shaded sari అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఇది కల్నేత శారీ. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఇది పీ గ్రీన్కి ఎల్లో కలర్ నేసిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. చూడండి, sea green sorry pea green అంటే ప్యారెట్ గ్రీన్ అండి. Parrot green with yellow colour combination అండి. ఇది డబుల్ షేడెడ్ శారీ, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఇది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. మంచి కాంబినేషన్ అండి ఇది. రెడ్ విత్ కల్నేత శారీ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది మ్యాంగో విత్ మిలిటరీ గ్రీన్ అండి. మ్యాంగో కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఈ విధంగా మిలిటరీ గ్రీన్లో ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. Simple ikat sorry small ikat border saris అండి ఇవి. చాలా బాగుంటాయి. ఈ కలర్ కాంబినేషన్ మంచి హిట్ కాంబినేషన్ అండి ఇది. Mango with military green combination అండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మంచి బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. చూడండి, పెసరపచ్చ విత్ చంద్రకాంత్ అండి. చంద్రకాంత కలరు శారీ ఎంత వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు పెసరపచ్చ వస్తుందండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇవి మంగళగిరి పట్టు స్మాల్ ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నామండి. మీకు మార్కెట్లో ఎవరు ఇవ్వలేరండి ఈ ప్రైస్, పక్కాగా చెప్తున్నాము. ఇది రెడ్ విత్ మ్యాంగో కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. రెడ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్లో ఉంటుందండి. స్మాల్ ఇక్కత్ బోర్డర్ అండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా కల్నేత శారీ అండి. డార్క్ గ్రీన్ కి కల్నేత శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఇది. ఇది pink with mango, pink with mango shade double shaded అండి కల్నేత శారీ. చూడండి ఎంత బాగుందో. ఇటువైపు నుంచి చూస్తుంటే పింక్ కనపడుతుంది, ఇటు నుంచి చూస్తుంటే మ్యాంగో షేడ్ కనిపిస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. ఉల్లిపట్టు అనుకోండి, అంటే కొంచెం డార్క్ షేడ్ లో ఉందండి. కల్నేత శారీ మంచి మెరవడి అంటే మంచి షైనీగా ఉందండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ హాన్స్ అంటామండి దీన్ని. హాన్స్ అంటాము, మస్టర్డ్ ఎల్లో అంటాము. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. మస్టర్డ్ కలరు, హాన్స్ కలర్ అని మస్టర్డ్ కలర్ అని కూడా అంటారండి. స్మాల్ ఇక్కత్ బార్డరు. పళ్ళు వచ్చేటప్పటికి మీకు పళ్ళు బ్లౌజు రెడ్ కలర్లో వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది కూడా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మంచి బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. ఎక్సలెంట్ గా ఉందండి కలర్ కాంబినేషన్ ఇది. మ్యాంగో విత్ రత్నావళి అండి. శారీ అంతా కూడా రత్నావళి కలర్ వస్తుంది. చూడండి ఎంత ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. కింద స్మాల్ ఇక్కత్ బోర్డర్ కూడా చాలా బాగుందండి.
పైన వచ్చేటప్పటికి మీకు కడ్డీ బార్డర్ ఉంటుంది. యాజ్ it ఈస్గా ఉంటాయండి మా శారీస్ అన్నీ కూడా. విత్ బ్లౌజు, బ్లౌజు దగ్గర దగ్గరగా ఎయిటీ టు వన్ మీటర్ వరకు ఉంటుందండి పాయింట్స్. పళ్ళు వచ్చేటప్పటికి మీకు ఈ విధంగా గీతల పళ్ళు వస్తుందండి. పళ్ళు బ్లౌజు మ్యాంగో కలర్లో ఉంటుంది. శారీ అంతా కూడా రత్నాల కలర్లో ఉంటుందండి. ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం రెండు ఐటమ్స్ చెప్పుకున్నామండి. ఒకటి బుట్టా శారీస్, ఇంకొకటి స్మాల్ ఇక్కత్ బార్డర్ శారీస్ అండి మంగళగిరి పట్టులో. ఈ బుట్టా శారీస్కి వచ్చేటప్పటికి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చామండి. అంటే శారీ మీకు రెండు వేలకే ఇస్తున్నామండి. ఈ స్మాల్ ఇక్కత్ బార్డర్స్ మాత్రం పద్నాలుగు వందలే పెట్టామండి డైరెక్ట్గా. అంటే డిస్కౌంట్ డిస్కౌంట్ ఏం లేకుండా డైరెక్ట్గా మీకు మినిమం ప్రైస్కి ఇస్తున్నామండి. ఈ అవకాశాన్ని మా కస్టమర్స్, సబ్స్క్రైబర్స్ ఉపయోగపెట్టుకుంటారని అనుకుంటున్నామండి. అందరికీ కూడా ఎప్పుడు చెప్పిన మాదిరిగానే మా వీడియోని చూడగానే ఫస్ట్ లైక్ కొట్టండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, బంధువులకి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.